Hi friends, welcome to Nandu Life Style Vlogs. ఈరోజు ఏంటంటే ఇగో మట్టి లోడుకు వస్తే మావాడేమో
గద్దాలకుండా గణేష్ దిగబెట్టిండు
అన్న మొత్తానికి అయితే ఇగో బండి అయితే బోల్తా పడింది, Jcb అయితే వస్తుంది. మావాడు బోల్తా పడేసిండు
అన్న. మా వీడియో తీసి ఆయన తీసి తీసి మమ్మ అందరినీ భాగం చేస్తానన్న. ఈ బండి బోల్తా పడేదాకా వీడియో చేసిండు అన్న.
చూడన్న. ఇగో మావాడు ప్రవీణ్ గాడు అయితే అటు నవ్వుతుండన్న. ఏం చేసినా ఏం లాభం లేదు. ఇగో మా అన్న అయితే తిడుతుండు అని కొట్టడానికి పోతాండు. ఆయన మనం చేసేది ఏం లేదన్న, రాయి ఎక్కిచ్చిండు, పట్టి తీస్తుంది Jcb.
బోల్తా పడ్డది
చేసేదేముందన్న మనం, నా జాగ్రత్తనే. మట్టి తీస్తాండు. ఈ టైర్ అయితే మొత్తం లేచింది, కొంచెం అయితే డబ్బా కింద
అన్న. కొంచెం అయితే బండే బోల్తా పడ్డది, ఆటో డోర్ పడేసిండు మావాడు
ఇంకా ముగ్గురు అయితే కొంచెం అయితే చచ్చిపోదురు అన్న దాని కింద పడి అని. ఎట్నో అట్నా దేవుని పుణ్యానికి అయితే జరిగిపోయారు ఇటు అటు. మా సోన్ అయితే ఫస్ట్ పోయేటోడు, మా ప్రవీణ్ గాడు అయితే తిడతాండు. మా అన్న అయితే అబ్బా రాయి తీసుకుని అన్న అన్న వద్దే వద్దే కొట్టావు వద్దన్నావు, వద్దు అన్న అన్న రాయి వద్దే, ఆగు ఆగు ఆగు. ఇప్పుడు నన్ను అరే అన్న నేనేమంటలేనే, మట్టి అయితే తీస్తున్నావు కానీ తీసే నిమ్మలంగా లేపనా నిమ్మలంగా లేప్ నిమ్మలం నిమ్మలం. బా డోర్ కుండ అయితే ఇరిగిందన్న.
లేపన లేప. Okay right.
దానికైతే కుబోటా ఇగో తీస్తుండు మావాడు. కుబోటా ఇగో ఇట్లా పడేసి ఫస్ట్ ఇట్లా తీయడానికి వచ్చిండన్న. అమ్మ అమ్మ లేపకరా ఇట్లా తీసిండన్న. తీసి ఇగో ఆ రాయి ఎక్కిచ్చిండు ఆటోమేటిక్గా వద్దురా వద్దురా ఇగో ఇట్లా పడేసిండు అన్న. ఇక ఫైనల్గా ఇట్లా పడేసిండు. ఇగో టైర్ లేచింది. మావాడైతే ఇట్లా ఆగం ఆగం చేసిపోయిండు. మా అన్న ఏం చెప్పలేక చేయలేక అందరు నవ్వుతారు, ఏం చేసినా ఏం లాభం లేదు. మావాడు చూడు ఇగో అబ్బా
మా బాట
వీనికి నవ్వులాట. అరే రే వద్దన్నా వద్దన్నా ఆగే, అరే నువ్వు తిట్టకరా బాబు, ఇక జరిగింది ఏందో జరిగింది, వద్దు వద్దే.
అన్న. డోర్
అరే నువ్వు పడేసినావు, నువ్వు ఎందుకురా లొల్లు ఎందుకురా ఇక పోనీ.
అన్న, డోర్ కుండి ఇరిగిందన్న ఆడ. అది ఇప్పుడు 5,000 అవుతుంది ఆ డోర్ కుండి ఇరిగింది.
అన్నా వాడు తోలుడైనా భలే తోలుండు.